జయభేరి కన్స్ట్రక్షన్స్కు హైడ్రా నోటీసులు. సినీనటుడు మురళీమోహన్‌కు చెందిన జయభేరి కన్స్ట్రక్షన్స్ గచ్చిబౌలి పరిధిలోని రంగలాల్ కుంట చెరువును ఆక్రమించి నిర్మాణాలు. పదిహేను రోజుల్లో నిర్మాణాలు కూల్చివేయాలని నోటీసులు. లేని పక్షంలో తామే కూల్చివేస్తామని నోటీసులో పేర్కొన్న హైడ్రా. జయభేరి కన్స్ట్రక్షన్స్కు హైడ్రా నోటీసులు. సినీనటుడు మురళీమోహన్‌కు చెందిన జయభేరి కన్స్ట్రక్షన్స్ గచ్చిబౌలి పరిధిలోని రంగలాల్ కుంట చెరువును ఆక్రమించి నిర్మాణాలు. పదిహేను రోజుల్లో నిర్మాణాలు కూల్చివేయాలని నోటీసులు. లేని పక్షంలో తామే కూల్చివేస్తామని నోటీసులో పేర్కొన్న హైడ్రా. జయభేరి కన్స్ట్రక్షన్స్కు హైడ్రా నోటీసులు. సినీనటుడు మురళీమోహన్‌కు చెందిన జయభేరి కన్స్ట్రక్షన్స్ గచ్చిబౌలి పరిధిలోని రంగలాల్ కుంట చెరువును ఆక్రమించి నిర్మాణాలు. పదిహేను రోజుల్లో నిర్మాణాలు కూల్చివేయాలని నోటీసులు. లేని పక్షంలో తామే కూల్చివేస్తామని నోటీసులో పేర్కొన్న హైడ్రా.